ప్రభువైన యేసుక్రీస్తు నామములోనే నా వందనాలు, శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని యొక్క వాక్యాన్ని దేవుని ఆలోచన చొప్పున మరి చదివి నేర్చుకొని మన బ్రతుకులు మార్చుకోవడానికి ఇక్కడికి వచ్చాం కనుక దేవుని వాక్యాన్ని ఎలా చదవాలో, దేవుని వాక్యాన్ని చదివిన తర్వాత ఎలా ఆలోచించాలో అలా ఆలోచించి మన విశ్వాసాన్ని సరిచేసుకొని బెరయ పట్టణంలో ఉన్న సంఘము ఆనాటి తెసలోనికలోను ఉన్న సంఘము కంటే ఘనమైనదిగా ఉన్నది అని బైబిల్లో రాయబడి ఉంది. ఈ కాలంలో ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘాలన్నిటికంటే ఘనమైన సంఘముగా మన సంఘము ఉండాలని, ఎత్తబడాలని ఈ పాఠాలన్నీ మీకు నేర్పిస్తూ అనేక సంఘాలలో మీరు ప్రసంగికులుగా ఉండడానికి మరొక బైబిల్ కాలేజీ పేరుతో బైబిల్ స్టడీ చేయిస్తున్నాను. ఇది మీ అందరికీ తెలుసు. ప్రతి వారం ఒక్కొక్క సంగతిని మనం నేర్చుకొని అనేక మందికి ఏ విధంగా బైబిల్ను చదవాలో నేర్పేవారిగా తయారవుతున్నారు మీరు. మరి ఎంతవరకు ఆ పని చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ అది దేవునికే తెలియను. ఈరోజు కూడా మరొక మంచి సంగతిని బైబిల్ స్టడీ హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము అధ్యాయమంతా ఈరోజు ధ్యానిద్దాం. అందులో ఎవరిని గురించి రాయబడి ఉంది అనేదే మన ముందున్న పాఠం. ఒకప్పుడు ఈ మన చేతిలో ఉన్న ఈ గ్రంథం తెలుగు పండితులు, నిన్నొక తెలుగు శాసనాన్ని చూశాను. 11వ శతాబ్దంలో ఉన్న తెలుగు రాతకు మీరు ఏదైనా టెంపుల్కి వెళ్తే తెలుగు రాత కనబడుతుంది, శాసనాలు. అప్పటికిప్పటికి తెలుగు చాలా అక్షరాల్లో మార్పు వచ్చింది, అర్థాల్లో మార్పు వచ్చింది, వ్యాకరణంలో మార్పు వచ్చింది. కాబట్టి వాటన్నిటిని పరిగణలోనికి తీసుకోవాలి. అలాగే ఒకప్పుడున్న హీబ్రూ ఆనాడు పౌలు గారు రాసేటప్పటికీ, సువార్థికులు రాసేటప్పటికీ ఎలాంటి గ్రీక్ ఉంది, ఇప్పుడు మన చేతుల్లోకి వచ్చిన తర్వాత ఈరోజు గ్రీక్ ఎంత డెవలప్ అయిందో, హిబ్రూ ఎంత డెవలప్ అయిందో, తెలుగు కూడా అలాగే డెవలప్ అయింది. భాష అనేది అభివృద్ధి చెందిన కొద్దీ మార్పు జరుగుతూ ఉంటుంది అనేది బైబిల్ బోధించే వాళ్ళు తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నదాన్ని బట్టే నేను పట్టుకుంటానంటే కుదరదు. బైబిల్ ఎలా చదవాలో చాలాసార్లు చెప్పాను మీకు. ఆత్మ నేర్పు మాటలను ఆత్మ నేర్పు సంగతులతో సరిచూసుకోవాలంటే ఒకదాన్ని చదువుతున్నావు అంటే ఇదే వచనము ఎక్కడ ఎలా రాయబడి ఉంది అనేది మీరు చదువుకోవాలి. ఈరోజు అలా చదవక ఎంతోమంది భ్రష్టత్వంలోనికి వెళ్ళి క్రైస్తవ్యాన్ని భ్రష్టత్వంలోనికి నడిపించే పనిలో పడ్డారు. ఒక ఉదాహరణ చెప్పి నేను మిమ్మల్ని ఈరోజు మన అంశంలోనికి తీసుకెళ్తాను, జాగ్రత్తగా వినండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం.
అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని
లో కానీ అంటే మూడు లోకాలలో ఉన్న వారిలో కానీ
ప్రతి వాని మోకాలును
ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును ప్రతి వాని నాలుకయు
యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై
తండ్రి అయిన దేవుని మహిమార్థమై
యేసుక్రీస్తు ప్రభువు అని
యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును
ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను.
ఇచ్చించి ఆయనకు అనుగ్రహించు. ఇక్కడ చదివితే ఒక భావముతో ఆయన తర్జుమా చేశాడు. ఏమనుంటుంది తెలుసా? ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగునట్లు. మరలా చెప్తున్నాం, యేసు నామములో. ఇక్కడ ఏమైనా డౌట్ వచ్చిందా మీకు? ఆలోచన ఉందా? ఇంతకీ ప్రతి వాని మోకాలు యేసు నామములో ఎవరు ముందు వంగాలి? అంతే కదా. ఎవరు ముందు వంగాలనేది ఇక్కడ రాయబడలేదు. అందుకే ఒకడంటాడు, యేసు ముందే వంచుతాను నా మోకాలు, యేసుకే మోకరిస్తాను, యేసుకే ప్రార్థన చేస్తాను అన్నాడు అనుకో, ఏం చేస్తాం? ఇప్పుడు ఒక బ్రదర్ అన్నాడు దేవుని ముందు అంటే మనకు బైబిల్ తెలిసింది కనుక ఇంతకుముందు క్లాస్లో కొద్దిగా గొప్ప విన్నారు కనుక మీరు ఈ దేవుని ముందు ఇక్కడ లేదు కదా అంటాడు. అవునా కదా? యేసు నామములో వంగునట్లనే ఉంది కానీ మరి దేవుని ముందనే లేదు. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇది వంచాలి అంటే ఆ దేవుని ముందు అనేది బైబిల్లో మరొక చోట ఉంటుందిరా నాయన, వెతుక్కోవాలి తప్ప ఇక్కడ ఆకూడదు నువ్వు. ఒక పౌలు ఈ యొక్క ఫిలిప్పీలకు సువార్త రాశాడు, పత్రిక రాశాడు అంటే పౌలు గారు చేసిన బోధంతా మీకు మళ్ళీ చెప్తున్నాను, ప్రవక్తల బోధన అనుసరించే కొందరు ప్రవక్తలు రాసిన దాంట్లో నుంచే తీసుకున్నాడు ఈయన, సొంతం కాదు. అన్ని చోట్ల ఉన్నట్టు ఇక్కడ ప్రత్యేకంగా ఒక గీత పెట్టి ప్రత్యేకంగా చెప్పలేదు, కానీ ఇది మరొక చోట దొరుకుతుంది మీరు వెతికితే. మన విశ్వాసము బలపడాలి, అవతలోడి విశ్వాసాన్ని మనం సరిచేయాలి అంటే ఖచ్చితంగా ఈ వాక్యము యెషయా గ్రంథం 45వ అధ్యాయము 23 నుంచి, భూదిగంత నివాసులారా
నా వైపు చూచి రక్షణ పొందుడి.
పొందుడి.
దేవుడు నేనే, మరి ఏ దేవుడు లేడు.
దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. దేవుడు అంటే తండ్రి. ఒకప్పుడు ఇశ్రాయేలుకు దేవుడు అంటే యెహోవా అనే పేరుతో ఉన్నాడు కనుక అందరికీ తండ్రి అనే దేవుడు మాట్లాడుతూ, భూదిగంత నివాసులారా రక్షణ పొందండి, దేవుడను నేనే,
నా వైపు చూచి మరి ఏ దేవుడు లేడు.
మరి ఏ దేవుడును లేడు.
నా ఎదుట ప్రతి మోకాలు వంగునని,
అది 23వ వచనంలో ఏమంటున్నాడంటే, నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు
ప్రతి నాలుకయు నా తోడు
ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను.
నేను నా పేరట చేసి నీతిగల నా నోటి మాట
నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు.
బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు.
అంటే దేవుని వాక్కు, దేవుని మాట బయలుదేరింది ఆల్రెడీ. ఆ నీతి గలది, ఆ మాట ఏమైనది? నీతి గలది అంటే ఆ మాట ఎవరు? దేవుని వాక్కు, దేవుని మాట, నీతిమంతుడైన యేసుక్రీస్తు ఆల్రెడీ బయలుదేరాడు. కాబట్టి ఈరోజు ఈ మాటను పౌలెత్తి ఎక్కడ రాశాడంటే ఫిలిప్పులో రాశాడు. ఏమని? ప్రతి వాని మోకాలు ఎవరి ముందు వంగాలి ఇప్పుడు చెప్పండి? దేవుడు చెప్తున్నాడు నా ముందు వంగాలి అని అన్నాడంటే పౌలు ఏం రాసి ఉండాలి అక్కడ? ప్రతి వాని మోకాలు దేవుని ముందు వంగునట్లు అని ఉండాలి. అయితే దేవుని ముందు అనేది ఈ తెలుగు తర్జుమాదారుడికి మిస్ అయిపోయాడు అక్కడ. అంటే తర్జుమా చేసిన వాళ్ళు తెలుగు పండితులే తప్ప మనలాంటి ఆత్మ సహాయముతో బైబిల్ చదివే వాళ్ళు కాదు. ఉన్నది ఉన్నట్టుగా పెట్టారు అంతే. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఆత్మ సహాయముతో ఆత్మ నేర్పు మాటలను పరిశీలించి పరిశోధించి సత్యవాక్యాన్ని సరిగా విభజించి ఈ సంఘానికి బోధిస్తున్నాం. మన ద్వారా, ఈ సంఘము ద్వారా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఎన్నో సంఘాల వాళ్ళు మేలు పొందుతున్నారు. ఎందుకంటే ఇలా విభజించి బోధించేవాడు ఎక్కడ కనబట్టలేదు. ఏమైనా అవసరాలు, సొంత లాభాలు వీటి గురించే ప్రకటనలు జరుగుతున్నాయి తప్ప ఈరోజు ప్రపంచానికి బోధ జరగటం లేదు. ఎందుకంటే సువార్త ప్రకటన జరగటం లేదు. హెబ్రీ పత్రికలు అంటాడు, విశ్వాసులను కాలమును బట్టి చూస్తే మీరు బోధకులై ఉండవలసిన వారు అంటున్నాడు. అంటే ఈ పాటికి సంఘములోని ప్రతి ఒక్కరూ బోధకులైపోవాలి, బోధ చేయాలి. బోధ చేయడము, ప్రసంగం చేయడము రెండు డిఫరెంట్. బోధ అంటే ఉన్నది ఉన్నట్టుగా అవతలకు అర్థమయ్యేటట్టు చెప్పటం. ప్రసంగం ఏమున్నది, నా ఇష్టం వచ్చినట్టు చెప్పుకోపోవచ్చు, అవునా కదా? ప్రసంగికుడు అంటే దంచి కొట్టుతాడు, కానీ అందులో కలపడము, చెరపడము, కథలు, జోకులు చాలా ఉంటాయి ప్రసంగం. కానీ బోధ అనేది చేయడం చాలా కష్టం. సో ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రతివాని మోకాలు ఏమలా నా ఎదుట ప్రతివాని మోకాలు వంగాలన్నాడు.
నా ఎదుట ప్రతివాని
కాబట్టి ఇప్పుడు ప్రతి నాలుక
నా తోడని ప్రమాణము చేయును.
బా ఈ వాక్యాన్ని ఇప్పుడు ఫిలిప్పులో చదివిస్తాను మీకు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము చూద్దాం. భూమి మీద ఉన్న వారిలో కానీ భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమున దేవుని ముందు వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించాడు. ఎవరిని? యేసు ప్రభుని హెచ్చించాడని పౌలు గారు చెప్తున్నారు. ఇదే పౌలు రోమీయులకు రాసిన పత్రిక 11వ వచనం,
నా తోడు
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక
ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు. మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క
ప్రతి వాడును తనను గురించి దేవునికి నువ్వు ఎవరి ముందు మోకరిస్తున్నావు, ఎవరిని పూజిస్తున్నావు, ఎవరిని ఆరాధిస్తున్నావు, ఏం చేస్తున్నావు, ప్రతి కదలిక
లెక్క అప్పగింపవలెను.
గురించి ఎవరికి అప్పచెప్పాలి లెక్క? దేవునికి అప్పచెప్పాలి. అందుకే ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయములో ఏదైతే రాయబడి ఉందో, ఏదైతే మిస్ అయ్యి ఉందో దాన్ని మనం వెతికి పట్టుకోవడానికి ఇంత తిరిగాం బైబిల్. ఇది లేఖనాల పరిశోధన, మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవటం, అనేకుల విశ్వాసాన్ని పరీక్షకు పెట్టి అనేకులను విశ్వాసంలో నిలబెట్టడానికి ఒక మన డ్యూటీ ఇది, ప్రతి క్రైస్తవుడు డ్యూటీ. కానీ మేము బాగుపడితే చాలు, మా కోరికలు తీరితే చాలు, ఎవడెటు పోతే మాకింది. మనతో పాటు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలంటే నువ్వు పరలోకం పోతాను అనుకుంటా నువ్వు ఒక్కరు పోతే కుదరదు. నీతో పాటు నీకు తెలిసిన వారందరినీ ఏం చేయాలా? పరలోకానికి నడిపించాలి. అలా నీ విశ్వాసం ఉండాలి. ఇది ఈనాడు దేవుడు మనతో మాట్లాడిన మాట. మనం ఎలా బైబిల్ను చదువుకోవాలి, చదువుకొని మన విశ్వాసంలో ఎలా బలపడాలి, దొంగల ముందు ఏ దొంగ వచ్చినా మనల్ని కొట్టుకుపోకుండా, మన విశ్వాసము గాలికి కొట్టుకుపోయేటట్టు ఉండకుండా స్థిరంగా ఉండాలి. ఎందుకు నేను ఇంత కష్టపడి బైబిల్ స్టడీ దివారాత్రులు దీన్ని ధ్యానించి ఈరోజు మీ ముందుకు తెచ్చాను. ఆలోచించి గ్రహించాలని మనం చేస్తూ ఈరోజు యేసు ప్రభువు దేవుని దూతలు, క్రైస్తవ ప్రపంచంలో దీని మీద చాలా చర్చ జరుగుతుంది. ఏ ఒక్కడు కూడా దేవుని ముందు మోకరించడానికి ఇష్టపడకుండా మా ఇష్టం, మేము యేసు ప్రభునే మరి దేవుడు అనుకుంటాం, మోకరిస్తాం అని ఇదిగో ఈ హెబ్రీ పత్రికలో ఉన్నటువంటి కొన్ని సందర్భాలను మనం ఆలోచించి జాగ్రత్త పడదాం. హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, అధ్యాయం అంతా ఈరోజు ధ్యానిద్దాం. అందులో ఎవరిని గురించి రాయబడి ఉంది అనేదే మన ముందున్న పాఠం.